లోకంలో మనిషి కొన్నింటిని ప్రోధి చేసుకోవాలి, కొన్నింటిని వదులుకోవాలి. వేటిని ఎదలో పదిలపరుచుకోవాలో, వేటిని ఎడగా నెట్టివేయాలో మనిషి తెలుసుకోవాలి. ఇదే వివేకం. ఈ వివేకం ఉంటే మనిషి మనిషిగా మనగలుగుతాడు, మన్నన పొందగలుగుతాడు. ఆ విడవాల్సినవేమిటో వినండి చెప్తున్నాడు. ఆలస్యం త్యక్తవ్యం లౌల్యం లోభ పరాపవాదశ్చ అస్థానేషు చ కోపః తథాతి మానశ్చ పురుషేణ. సోమరితనం, చాపల్యం, దురాశ, పరనింద, అనువు కాని కోపం, దురహంకారం, ఇగో ఈ ఆరింటిని మనిషి వదులుకోవాలి. మనిషికి వైయక్తికంగానూ సామాజికంగానూ కొన్ని కర్తవ్యాలున్నాయి. అలాగే భౌతికంగానూ పారమార్థికంగానూ కొన్ని విధులున్నాయి. ఏ రకంగా చూసినా కొన్ని కృత్యాలున్నాయి, కొన్ని అకృత్యాలున్నాయి. ఇవన్నీ ఎరిగి సకల విధాలా కర్తవ్యాలు నిర్వహించి అకృత్యాలు విసర్జించిన వాడే కృతకృత్యుడవుతాడు. వాని మానవ జన్మ చరితార్థమవుతుంది. ఇందులో ప్రవర్తించాలన్నా కొన్ని త్యాజ్యాలు ఉంటాయి, కొన్ని ఉపాధేయాలు ఉంటాయి. ముందు త్యాజ్యాలు తెలుసుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. అప్పుడు ఉపాధేయాల వైపు మనసు అనుకూలంగా ప్రవర్తిస్తుంది, వాటిని స్వీకరిస్తుంది. అంచేత ఏ దృష్టితో కానీ మనిషి వదులుకు తీరాల్సినవి ఆరున్నాయి. వాటిని తెలుసుకుని వదులుకునే ప్రయత్నం చెయ్యండి అంటున్నాడు నీతికారుడు. వాటిల్లో మొదటిది ఆలస్యం. ఆలస్యం అంటే తెలుగువారి ఆలస్యం కాదు, సంస్కృతం ఈ ఆలస్యం. ఆలస్యం అంటే సోమరితనం. ఇది కనపడకుండా చాప కింద నీరులా మనిషిని ఎదగకుండా లోతులకు తొక్కేస్తుంది. ఈ సోమరితనం మనిషికి లభించిన మహత్తరమైన కాలాన్ని కబళించేస్తుంది. ప్రతిదీ తర్వాత తర్వాత అనిపింపచేస్తుంది. తర్వాత అన్నాడంటే ఇహ సరి అన్నమాటే. పశ్చాచ్చబ్దో నాస్తి పర్యాయ అని సంస్కృతంలో ఒక ఆభాణకం. ఈ సోమరితనం మనిషిని నిర్వీర్యుణ్ణి చేస్తుంది, కర్తవ్యం పట్ల ఉదాసీనుండి చేస్తుంది. దాంతో కర్తవ్యం కాస్త కాలదోషం పట్టిపోయి కాలగర్భంలో కలిసిపోతుంది. చెయ్యాల్సినవి చెయ్యక జీవితమంతా వ్యర్థంగా గడిపేసి ఎన్నో జన్మల పుణ్యఫలంగా లభించిన మానవ జన్మను సదుపయోగపరుచుకోలేక మనిషి భ్రష్టు పట్టిపోతాడు. అంచేత రేపన్నది నేడు, నేడన్నది ఇప్పుడు అన్నట్టు మనిషి ఉండాలంటే ఆలస్యాన్ని దవ్వులకు తోలాలి. రెండోది లౌల్యం అంటే చాపల్యం. మనిషికి ఉండే చాపల్యం ఇంత అంతా కాదు. ఈ చాపల్యము ఎన్నో రకాలు. ప్రతి ఇంద్రియానికి ఒక్కో రకం చాపల్యం. సరే సరి, మనస్సు మరీ చపలం. ఈ చాపల్యం వల్ల భావదార్ఢ్యం, ఆశయ స్థైర్యం సడలిపోతాయి. లక్ష్య సాధనకు ఇది భంజకం కనుక చాపల్యాన్ని వదులుకోవాలి. మూడోది లోభం, దురాశ.
మనిషికి ఆశ ఉండవచ్చు, ఉండాలి కూడాను. చదువుకోవాలని ఆశ, సంపాదించాలని ఆశ, సత్కృతులాచరించాలని ఆశ, ఇట్లా ఎన్ని ఆశలైనా ఉండొచ్చు, తప్పు కాదు. కానీ దురాశ మట్టుకుకూడదు. అత్యాశ కంటేను చెడ్డది ఈ దురాశ. ఎత్తులకు ఎదగాలనుకోవడం ఆశ, అందరాని ఎత్తులకు ఎదగాలనుకోవడం అత్యాశ, అందరాని ఎత్తులకు ఎగరాలనుకోవడం దురాశ. ఇది మనిషిని లోతులను పాతేస్తుంది. దురాశ దుఃఖానికి చేటు కదా, అంచేత దీన్ని వదులుకోవాలి. తర్వాతది పరనింద. కొందరికి వరులను నిందించడమే జీవితాశయం. లేచింది మొదలు పడుకునే వరకు ఎవరో ఒకరిని ఆడిపోసుకోవడమే వీరి పని. ఇది మంచిది కాదు. చెదలు కొరికినట్టు లోపల లోపల ఇది వీడిని తినేస్తుంది. పరనింద వల్ల వీడికి వచ్చేదేమీ లేదు. మనస్సు అపమార్గంలోనే నడవటానికి అలవాటు పడిపోతుంది. కడకు వీడి బతుకు పెడతోవనే పడుతుంది. ఈ స్వభావం వల్ల వీడు తన నాశనాన్ని తానే తెచ్చుకున్నవాడవుతాడు. కనుక దీన్ని వదులుకోవాలి. అస్థాన కోపం ఐదవది. అనువు కాని వేళ కోపం పనికిరాదు. అనువు కాని వ్యక్తులపై కోపం పనికిరాదు. కోపానికి సమయాసమయాలుంటాయి. తప్పు చేశాడు, కోపం వచ్చింది, ఇక్కట్టుల్లో ఉన్నాడు, అక్కడ అప్పుడు కోపం చూపకూడదు. ఎవరో ఒక పెద్ద ఆయన మీద పట్టరాని కోపం వచ్చింది, ప్రయోజనం? పేదవాడి కోపం పెదవికి చేటు. వీడు పేద, అన్ని రకాలుగాను కోపం వచ్చింది, కానీ అవతల ఆ కోపం ప్రదర్శించే వీలు లేదు, చోటు కాదు. కానీ కోపం ఉండనీయటం లేదు. శివజటాజూటంలో సుడులు తిరుగుతున్న వియద్గంగలా ఎగసెగసి పడుతుంది. దాన్ని ఎంతసేపు బిగపడతావు? నీకు లొంగి ఎంతసేపు పడి ఉంటుందది? నీ పెదవిని కాటు వేస్తుంది, ఘాటు చేస్తుంది. సరి దాని పని. ఏమొరిగింది నీకు? ఆ కోపం ఎందుకు నీకు? అంచేత అనువు కాని కోపం పనికిరాదు, దాన్ని వదిలి. చివరిది దురహంకారం. అహంకారమే చెడ్డదంటారు. తన మీద అతి విశ్వాసం అహంకారం. తన మీద అతి విశ్వాసంతో పాటు ఆవలి వారిపై ఎలిదపు చూపు దురహంకారం. నువ్వు చెయ్యగలను అనుకుంటే చేసుకో, కానీ ఆ అనుకోవడంలో అవతలి వారిని కొంచెపరచకూడదు. ఇది సుతరాము మంచిది కాదు. ఏ వాడు మట్టుకు చెయ్యలేడా? నేను చెయ్యగలను అనుకో, ఎదిరి చెయ్యగలడా లేడా అన్న పరామర్శ నువ్వు పెట్టుకోకు, అది నీకు కానిది. ఇట్లా ఈ ఆరు మనిషిని ఎత్తుల నుండి లోతుల పడవేసేవి కనుక బుద్ధిమంతుడు తప్పక వీటిని వదులుకోవాలి అంటున్నాడు నీతికారుడు.